నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు నందివెలుగు రైల్వే గేట్ ఇక్కడ నిర్మించబోయే ఫ్లైఓవర్ నిర్మాణ పనులు చూద్దాం. నిత్యం రద్దీగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడే గేటు వేశారు. దాదాపుగా చాలా వాహనాలు ఇటువైపుగా ఆగిపోతున్నాయి. ఆ రైలు బండి వెళ్ళేంత వరకు కూడా ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది అనమాట. చాలా వాహనాలు గంటల తరబడిగా ఈ విధంగా నిలిచిపోతూ ఉంటాయి ప్రతిరోజు. ఇటువైపు వెళ్ళే వాహనదారులకి చాలా ఇబ్బందికరంగా ఉందనే ఉద్దేశంతో కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు గతంలో సొగములో ఈ విధంగా పిల్లర్స్ నిర్మాణం చేశారు. గత 6 సంవత్సరాల క్రితం నిర్మాణం జరిగింది. అయితే ఈ నిర్మాణం సగంలో ఆగిపోయిందనమాట. సగంలో ఆగిపోవడం వల్ల ఎలాంటి ఉపయోగకరం కనిపించలేదు. ఇలా ఆగిపోవటం, ఈ రోడ్డు కూడా అధ్వానంగా తయారవడం వల్ల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముందుగా ఈ నందివెలుగు వెళ్ళే, గుంటూరు నుంచి నందివెలుగు వెళ్ళే రోడ్డుని మరమ్మతులు చేశారు. తాత్కాలిక మరమ్మతులు చేశారు. పర్వాలేదు, ఒకప్పుడు గుంతలమయంగా ఉండేది ఈ రోడ్డు. తర్వాత ఇటీవల కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు తిరిగి పునఃప్రారంభించారన్నమాట ఈ పనుల్ని. గతంలో ఆగిపోయిన పనుల్ని టెండర్ కూడా పిలిచారు, పునఃప్రారంభోత్సవం చేశారు. అటుగా రోడ్డు కూడా వెడల్పు చేస్తున్నారు, చదును చేస్తున్నారు. త్వరలో ఇక్కడికి రావాల్సిన మెటీరియల్ వచ్చిన తర్వాత టెండర్లు పిలిచారు. పనులు ఈ నెలలోనే ప్రారంభిస్తారని చెప్తున్నారు. అప్పటి వరకు ఇటువైపు ఈ విధంగా రద్దీ తగ్గదని చెప్తున్నారు. అంటే దాదాపుగా ఒక సంవత్సరం లోపులో పూర్తి చేయాలని నిర్ణయించారు. దాదాపుగా ఈ ఏడాది డిసెంబర్ నాటికి పూర్తి చేయాలి, ఆ విధంగా టార్గెట్గా నిర్ణయించారు. ఇప్పటి వరకు కూడా పనులు ప్రారంభం కాలేదు కాబట్టి ఒక 2-3 నెలలు ఎక్కువగా గడిచే అవకాశం ఉంది. అంటే వచ్చే ఏడాది ఫిబ్రవరికి పూర్తి అవుద్దని ఒక అంచనా వేస్తున్నారు ఇక్కడ ప్రజలు. చూడండి, ట్రైన్ వెళ్తుంది. చాలాసేపు ఇటువైపుగా ఆగిపోయింది ట్రాఫిక్. ట్రైను వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు ఈ విధంగా బ్రేక్ పడుతుందన్నమాట. అటువైపుగా ఇటువైపుగా చాలా వాహనాలు, వందలాది వాహనాలు ఆగిపోతున్నాయి. చూడండి, ఫ్లైఓవర్ ఇంతవరకు కట్టి ఆపేశారన్నమాట, రైల్వే ఫ్లైఓవర్. ఇటువైపు పిల్లర్సు. ప్రస్తుతం రైల్వే శాఖ వారే ఈ నిర్మాణ బాధ్యతలన్నీ చూస్తున్నారన్నమాట. టెండర్లు పిలిచారు, ఈ నెలలోనే పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే వచ్చే ఏడాది మొదటి దశలు అంటే జనవరి ఫిబ్రవరి కల్లా పూర్తి అయితే మంచిదని ఇక్కడ ప్రయాణికులు, బాటసార్లు చాలామంది చెప్తున్నారు. చాలా ఇబ్బందికరంగా ఉందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే రైల్వే గేటు పడినప్పుడు ఈ విధంగా నిరీక్షణ తప్పదు కదా.
ఇలా ఎదురు చూడటం తప్ప ఏమీ కనిపించట్లేదని చెప్తున్నారు. అయితే గతంలో ఈ నందివెలుగు రోడ్డు గుంతలమయంగా ఉండేది. ఆ గుంతల్ని పూడ్చి తాత్కాలికంగా రోడ్లు వేశారు. చూడండి, ఇప్పుడే గేట్ ఓపెన్ చేశారు. ఈ వాహనాలన్నీ వెళ్ళిపోతున్నాయి చూడండి. వందలాది వాహనాలు ఈ విధంగా ఆ గుంటూరు బస్టాండ్ వరకు కూడా ఒక రోజు ఉంటాయి అన్నమాట. పాత guntur nandiveluguflyover ap మనం చూస్తున్నాం. ఇదే ప్రాంతంలో ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేపడతారు. అంటే సగంలో ఆగిపోయింది. ఆ పనులు ఈ నెలలో ప్రారంభిస్తారు. పనులు పూర్తిగా అయిపోయినట్లయితే ప్రయాణికులకి, బాటసారులకి, వాహనదారులకి ఎలాంటి ఇబ్బందులు తప్పవు అన్నమాట. గేటు పడ్డప్పుడు చాలా గంటల కొలది ఆగిపోవడం వల్ల చాలా ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్పారు. ఈ దిశగా ఈ నెలలోనే పనులు ప్రారంభిస్తున్నారన్నమాట. నందివెలుగు రైల్వే గేటు బ్రిడ్జి పనులు చూస్తున్నాం. ఏదైనా సరే ఇటువైపుగా వచ్చే రైతులకి, నందివెలుగు నుంచి వచ్చేవారికి, తెనాలి నుంచి వచ్చేవారికి ఏకైక మార్గంగా ఉంది కాబట్టి ఈ పాత గుంటూరు నుంచి ఈ సమీప గ్రామాల వారు చాలామంది ఉదయం రైతులు చాలామంది పాత గుంటూరుకు వస్తూ ఉంటారన్నమాట. వారికి ఇటువైపు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. త్వరితగతిన ఈ నిర్మాణ పనులు పూర్తి చేయాలని చాలామంది కోరుతున్నారు. ఏదైనా సరే ప్రజలకు అవసరమైన ఇలాంటి నిర్మాణ పనులు స్పందించిన ఎంపీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. పెమ్మసాని చంద్రశేఖర్ గారికి అభినందనలు తెలియజేస్తున్నారు ఇక్కడ స్థానిక ప్రజలు, ప్రయాణికులు. నందివెలుగు రైల్వే గేటు సగంలో ఆగిపోయిన బ్రిడ్జి పనులు మనం చూస్తున్నాం. ట్రాఫిక్ జామ్ వల్ల ఈ విధంగా ప్రతి బండి వచ్చినప్పుడల్లా ఈ విధంగా వందల కొలది వాహనాలు ఈ విధంగా ఆగిపోతూ ఉంటాయి. ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. అది ఇక్కడ ప్రజల ఇబ్బందులు అన్నమాట. చాలా ఇబ్బందులు పడుతున్నామని కూడా చాలామంది చెప్తున్నారు. చూస్తున్నారు కదా, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నందివెలుగు రైల్వే గేటు పాత గుంటూరులో చూస్తున్నాం మనం. ఇటు నుంచి బస్టాండ్ వైపుకి వెళ్ళిపోవచ్చు మనం. ఇవన్నీ సగములు ఆగిపోయిన పిల్లర్స్ అన్నమాట. ఈ పిల్లర్స్ ఈ విధంగా పైన బ్రిడ్జిని కలిపి నిర్మాణాలు చేస్తారన్నమాట. మొత్తం నిర్మాణం పూర్తయితే ప్రయాణం సాఫీగా జరుగుతుందని ఇటువైపుకి వచ్చే వాహనదారులు, రైతులు చాలామంది చెప్తున్నారు. ముఖ్యంగా పాత గుంటూరు నుంచి నందివెలుగు, తెనాలి వైపు వెళ్ళే వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉండే ప్రాజెక్ట్ అన్నమాట నందివెలుగు రైల్వే ప్రాజెక్ట్.